కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీవు లెక్కప్పగించే రోజుంది, నిన్ను తక్కెడ తూకం తూచే రోజుంది. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసుని చేర్చుకోవయ్యా. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసుని చేర్చుకోవయ్యా. కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? జరుగుచున్న రోజులు కావు నీవి కావు, దానంగా దేవుడు నీకు ఇచ్చినట్టీవి. జరుగుచున్న రోజులు కావు నీవి కావు, దానంగా దేవుడు నీకు ఇచ్చినట్టీవి. వడివడిగా రోజులు పరిగెడుచున్నాయి, తరుణాలు జారిపోవుచున్నాయి. వడివడిగా రోజులు పరిగెడుచున్నాయి, తరుణాలు జారిపోవుచున్నాయి. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసుని చేర్చుకోవయ్యా. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసుని చేర్చుకోవయ్యా. కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? చూసావా భూకంపాలు కలవు విపరీతాలు, పరిశుద్ధ గ్రంథంలో కడవరి కాలపు సూచనలు. చూసావా భూకంపాలు కలవు విపరీతాలు, పరిశుద్ధ గ్రంథంలో కడవరి కాలపు సూచనలు. నిన్నటి వరకు కొరతే లేదని అన్నావు, ఒక్క గడియలో ఎందరెందరో బికారులయ్యారు. నిన్నటి వరకు కొరతే లేదని అన్నావు, ఒక్క గడియలో ఎందరెందరో బికారులయ్యారు. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసుని చేర్చుకోవయ్యా. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసుని చేర్చుకోవయ్యా. కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా, రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా, రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా?